దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన నా ప్రియ స్నేహితులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఈ యొక్క వాక్య వివరణ కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాము. జీవం కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ యొక్క వాక్య ధ్యానం కొరకు నీ పరిశుద్ధాత్మ సహాయమును నాకు మీరు అందించండి, కృప చూపించండి. వినుచున్న వారందరికీ దీవెనకరంగా చేయమని, మాట్లాడే మీరు మాతో అందరితో, నాతో అందరితో మాట్లాడమని, సహాయము చేయమని ఈ చిన్న ప్రార్థన మా ప్రభును ప్రియరక్షకుడిని యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఉదయకాల సమయంలో కుండ యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకుందాము. కుండ దేనికి సాదృశ్యంగా ఉందంటే, కుండ మానవునికి సాదృశ్యంగా ఉంది. ఆయనే పరమ కుమ్మరి అయి ఉన్నాడనమాట. ఆయన మట్టిని తీసి మానవునిగా చేసి వానిలో జీవాత్మ ఊదగా మరి నరునిగా చేయబడ్డాడు. అయితే ఆ యొక్క నరుని ఊహంతయు బాల్యము నుండే చెడ్డదిగా, మరి భూమి మీద ఈ యొక్క నరుని యొక్క చెడుతనము అంతయు గొప్పదిగా ఉన్నదనమాట. వారు తమ యొక్క మార్గాలను, హృదయం యొక్క తలంపులను వారు వారు చెరిపివేసుకున్నారనమాట. ఈ యొక్క కుండ ఏ విధంగా దేనితో నింపితే అది ఆ యొక్క దాని స్థానం మారుతుందో, అదేవిధంగా మానవుడు కూడా తమ యొక్క జీవితంలో పాపమును నింపుకొని తన యొక్క స్థానాన్ని మార్చుకుంటున్నాడు అనమాట. ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో ఈ యొక్క కుండ గురించి మరి మాట్లాడుకుందాము. ఈ యొక్క కుండలో దేని ఈ దేనితో నింపబడ్డాయో కూడా మాట్లాడుకుందాము. మొదటి కుండ చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం మరి నలభైవ వచనంలో చూసినట్లయితే, తినుటకు వారు వడ్డింపక ప్రవక్తల శిష్యులు రుచిచూచి దైవజనుడా కుండలో విషమున్నదని కేకలు వేసిరి. కేకలు వేసి దాన్ని తినక మానిరి. ఈ యొక్క కుండలో ఏమున్నది? కుండలో విషమున్నది. కుండ మంచిదే గాని కుండలో మరి విషం దాగి ఉన్నది. ఎందువలనంటే మరి దానిలో విషం దాగి ఉన్నది. మరి రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిదిలో చూసినట్లయితే, ఒకడు కూరాకులు ఏరుటకు పొలంలోకి పోయి వెర్రి ద్రాక్ష చెట్టు చూసి దాని గుణమెరగక దాని తీగలు తెంపి ఒడి నిండా కోసుకొచ్చుకుని వాటిని తరిగి కూరగా చేసి మరి దానిని మరి వడ్డిస్తున్నారనమాట. వడ్డించినప్పుడు మరి ఆ యొక్క ప్రవక్తల శిష్యులు మరి దైవజనుని మరి కేక వేసి చెప్తున్నారనమాట, కుండలో విషం ఉన్నదని. వారిలో ఒకడు మరి ఏం చేశాడంటే, వెర్రి ద్రాక్ష చెట్టు చూసి దాని గుణమెరగక తీగలన్నీ కోసుకొని మరి మరి కూర కుండలో వేసి మరి కూర చేశాడనమాట. ఆ యొక్క ద్రాక్షలు వెర్రి ద్రాక్ష తీగలు మరి దాని గుణం ఏంటో మరి అతనికి తెలియకే మరి ఆ యొక్క మరి కూర చేశాడనమాట. అలాగే మన హృదయంలో కూడా మరి ఆ యొక్క కుండలో ఏ విధంగా గుణమెరగక మరి వెర్రి ద్రాక్షలు వేశారో అదేవిధంగా మన హృదయంలో కూడా మరి తెలియక మరి తెలిసి మరి వేటితో మరి నింపుతున్నామో చూద్దాము. యోబు గ్రంథం పన్నెండో ఇరవయో అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో చూసినట్లయితే, చెడుతనము వారి నోటికి తీయగా నుండెను, వారు నాలుక కింద దాన్ని దాచిపెట్టిరి, దాన్ని పోనీయకుండా దాన్ని భద్రం చేసుకుంటున్నారనమాట. నోట దాన్ని నుంచు మరి ఉంచుకుంటున్నారనమాట. అయినను వారి కడుపులో మరి లోపల ఆహారము పులిసిపోయి వారి లోపట అది నాగుపాముల విషం వలె ఉన్నది. ఇక్కడ వాని నోటి ద్వారా వారి యొక్క నాలుక ద్వారా హృదయంలోనికి విషం నింపుకుంటున్నారన్నమాట. దాన్ని భద్రం చేసుకుంటున్నారు. యోబు గ్రంథం ఇరవయో అధ్యాయం పదహారో వచనంలో చూసినట్లయితే, వారు కట్లపాము విషమును పీల్చుదురు, నాగుపాము నాలుక వారిని చంపును. వారు కట్లపాము విషాన్ని పీల్చుతున్నారనమాట. నాగుపాము మరి నాలుక వారిని చంపును. ఈ యొక్క విషము మనిషిని చంపివేస్తుంది. ఒక్క నాలుక ద్వారా చేర్చబడిన విషంతోనే మనిషి చంపబడుతుంటే మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, మరి కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, చేతుల ద్వారా, దేహం ద్వారా మరి ఎన్నో రకాలుగా మరి మానవుని యొక్క హృదయంలోనికి మరి పాపము విషము మరి నింపబడుతుందన్నమాట. ఆ యొక్క మరి విషము మనిషిని, ఆ యొక్క పాపము మనిషిని నిత్యాగ్నిలోనికి చేర్చబడుతుందన్నమాట. ప్రియ స్నేహితుడా, మరి ఆ అతడు గుణమెరగక వెర్రి ద్రాక్ష తీగలను ఏ విధంగా కోసి మరి కూర వండాడో అదేవిధంగా మరి తెలియకుండా మరి తెలిసి మన హృదయం కూడా మరి వీటి ద్వారా విషంతో నింపుతున్నాం అన్నమాట. మరి రెండవ కుండ చూసినట్లయితే మరి యెహెజ్కేలు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఆరో వచనంలో చూసినట్లయితే మడ్డిగల కుండ. కాబట్టి ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులున్న పట్టణమునకు శ్రమ, మడ్డిగల కుండ మానకుండ మడ్డి కలిగి ఉండు కుండ నీకు శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ కుండలో ఏమున్నది అంటే మడ్డి కలిగి మరి మానకుండా మడ్డి కలిగి ఉందన్నమాట. మడ్డిగల కుండ నీకు శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మడ్డి ఎంత కడిగినా పోదనమాట. అలాగే మానకుండా మడ్డి కలిగి ఉంటుంది. అలాగే మన హృదయంలో కూడా మరి మానకుండా ఎంత కడిగినా పోని కొన్ని మడ్డిగల దేవునికి అసహ్యమైన మైనవి మన హృదయంలో ఎన్నో ఉన్నాయి. అలాంటి మరి కుండను మానగా మానకుండా మడ్డి కలిగి ఉండుకుండా నీకు శ్రమ అంటున్నా. కాబట్టి మరి మానకుండా మడ్డి కలిగి ఉంటే నా ప్రియ స్నేహితులారా, ఇప్పుడు దేవుని వాక్యం సబ్బు వంటిది. మరి ఆయన వాక్యము మరి మడ్డిని ఆయన రక్తముతో మన హృదయంలో ఉన్న ప్రతి కల్మషాన్ని ఆయన కడిగి పవిత్రులుగా చే చేస్తుందన్నమాట. ఆయన రక్తము నిర్దోషమైనది, నిష్కలంకమైనది. మరి ఆయన రక్తము అమూల్యమైనది. మరి ఆయన రక్తము పవిత్రమైనది, పరిశుద్ధమైనది. ఆ యొక్క పరిశుద్ధమైన రక్తంతో మానవుని యొక్క హృదయంలో దాగున్న మడ్డంతా మురికిని ఆయన కడిగివేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి అలాంటి స్థితిలో ఉన్న ఎవరైనా సరే మరి దేవుని యొద్దకు వెళ్ళినట్లయితే ఆయన తన మరి పరిశుద్ధ రక్తముతో, మరి పవిత్రమైన రక్తంతో, మరి పాపమెరుగని ఆయన రక్తముతో మరి మానవుని యొక్క హృదయంలో ఉన్న మడ్డంతని మురికిని ఆయన కడిగి వేస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి రెండవదిగా చూసినట్లయితే మడ్డి కలిగిన కుండ. మరి మూడవ కుండ మరి మూడవ కుండ చూసినట్లయితే మరి కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో చూసినట్లయితే ఓటి గల కుండ. మరి ఈ కుండ చూసినట్లయితే ఓటి కుండ. మరి మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడితిని, ఓటి కుండ వంటి వాడనైతినని దావీదు గారు కీర్తన ఎత్తి మాట్లాడుతున్నారు. ఎందుకు దావీదు గారు ఓటి కుండ వంటి వాడనైతినని అంటున్నారంటే, దావీదు గారు మరి బలమైన యుద్ధవీరుడు, మరి దేవునితో సహవాసం చేసినవాడు. మరి దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుడు గొర్రెల దొడ్డిలో నుండి దావీదును రాజుగా చేశాడు. దావీదు గారిని మరి నా హృదయానుసారుడు, నా ఇష్టానుసారుడు అని అంటున్నాడు. మరి దేవుని వాక్యం మరి ఎందుకు మరి దావీదుని ఓటికుండతో పోలుస్తుందంటే, దావీదు దేవునికి ఎంతో ప్రీతికరమైన వాడు, మరి అంతగా దేవుని ఆరాధించిన వాడు. మరి బైబిల్లో చూసినట్లయితే మరి దావీదు గారు మరి ఏ విధంగా అయితే కీర్తించాడో అంతగా ఎవరు కూడా ఆయనను కీర్తించి ఉండలేదన్నమాట. అంతగా మరి దేవునిని మరి హెచ్చించిన వాడు మరి ఒకానొక సమయంలో మరి ఉండకూడని మరి సమయంలో మరి యుద్ధ కాలంలో ఉండకూడని స్థలంలో ఉండి చేయకూడని చూడకూడని దృశ్యం చూసి చేయకూడని కార్యం చేసి దేవుని దృష్టిలో మరి దేవుని యొక్క కోపానికి మరి దావీదు మహారాజు గారు కోపం మరి గురి అయ్యాడనమాట. అందువలన యుద్ధవీరుడైన దావీదు ఓటికుండగా చేయబడ్డాడు. దేవుని యొక్క కోపానికి, దేవుని యొక్క ఆగ్రహానికి గురి అయ్యి మరి దావీదు మహారాజు ఓటికుండగా చేయబడ్డాడు అనమాట. దావీదు గారు తన దేవుని దృష్టిలో చేసిన అవిధేయతను మరి తెలుసుకుని దేవుని సన్నిధిలో తన పొరుపు కొట్టుకు పోవునంతగా మరి కన్నీరు కార్చి పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో దేవుని మొరపెట్టినప్పుడు, దేవుణ్ణి వేడుకున్నప్పుడు దేవుడు దావీదు గారిని క్షమించి అంటున్నాడు కదా, బత్షెబా విషయంలో తప్ప మరి దావీదు దేవుని ఉద్దేశాలన్నీ నెరవేర్చిన వాడు. మరి దేవుని దృష్టిలో మరి అతను ఎంతగానో మరి దేవుని చిత్తానుసారాన్ని ఆయన మరి ఆయన కార్యాలను ఆయన చేసిన వాడు అనమాట. పాపము మనిషిని మరి ఓటికుండగా చేస్తుంది. మరి పాపము మనిషిని పనికి రాకుండా చేస్తుంది. పాపము మనిషికి విలువ లేకుండా చేస్తుంది. పాపము మనిషికి దేవునికి దూరంగా చేస్తుంది అన్నమాట. ఆ విధంగా మరి ఓటికుండగా మరి చే చేయబడి మరి ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో మరి దేని వలన మరి ఓటికుండగా చేయబడుతున్నావు నా ప్రియ స్నేహితులారా, నా ప్రియ చెల్లి, అక్క, తమ్ముడు? మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన యొద్దకు వెళ్ళినట్లయితే ఆయన మళ్ళా మళ్ళీ దేవునిలో మరి ఆయన మళ్ళా మన మన మనలను దేవునిలో పూర్ణులుగా ఆయన చేయుటకు ఆయన సంసిద్ధంగా ఉన్నాడనమాట.
మరి నాలుగవ కుండ చూసినట్లయితే మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో చూసినట్లయితే మరి ఇక్కడ సమరయ స్త్రీ గారు కనిపిస్తారనమాట. ఆమె ఆమె చేతిలో ఉన్నది ఒక కుండ. మరి ఆ కుండ మరి పాపపు కుండ. ఆ స్త్రీ ఆ కుండను విడిచిపెట్టి మరి ఊర్లోనికి వెళ్ళి మరి దేవునికి సాక్ష్యం ఇచ్చి మరి అనేకులను దేవుని వైపు దేవుని యొద్దకు నడిపిస్తుంది అనమాట. ఈ స్త్రీ మరి ఆ మధ్యాహ్నము ఇంచుమించు మధ్యాహ్నము మరి పన్నెండు గంటలకు మరి ఆ యొక్క బావి దగ్గరకు వెళ్ళి వెళుతుందనమాట. మరి మంచినీళ్ళ కొరకే వెళ్ళిందంటారా? మరి ఆమె దాహాన్ని తీర్చుకోవడానికి వెళ్ళిందనమాట. అయితే దేవుడు మరి ఆ ఆమెను ఆమె దాహాన్ని తీర్చడానికి జీవజలమైన దేవుడు ఆ యొక్క యేసయ్య మరి ఆమె దాహాన్ని తీర్చడానికి వెళ్ళి ఆమెను దప్పిక ఇయ్యమన్నాడు. ఎందుకు దప్పిక ఇయ్యమన్నాడు? అక్కడ ఏమైనా వాక్యంలో చూసినట్లయితే ఆయన ఏమన్నా నీళ్లు ఛేదించుకుని తాగినట్లు కనిపిస్తుందా? ఎక్కడా కనిపించదు. ఎందుకు వెళ్ళాడంటే కేవలము ఆ స్త్రీ యొక్క దప్పికను తీర్చడానికి ఆయన ఆ సమయంలో మరి అక్కడకు మరి వెళ్ళడం జరుగుతుందనమాట. ఆ స్త్రీ యొక్క దప్పికను ఆయన మరి తీర్చడానికి ఈ పాపపు లోహపు మరి ఈ దప్పికతో ఉన్న ఆమెను దేవుడు మరి ఆమెను ప్రేమించి ఆమెను మరి దేవుని వైపు త్రిప్పి ఆమెను దేవుడు మరి ఒక సాక్షిగా మరి ఆయన ఆయన చేస్తాడనమాట. అప్పుడు చేసినప్పుడు ఆ స్త్రీ తన కుండను, తన పాపపు కుండను విడిచిపెట్టి ఇంటికి వెళ్ళలేదు, ఊరిలోనికి వెళ్ళింది. ఊరిలోనికి వెళ్ళి సాక్ష్యం ఇచ్చిందనమాట. ఆ స్త్రీ మరి సాక్ష్యం ఇచ్చి అనేకులను దేవుని యొద్దకు నడిపించింది. మరి ఇంకో కుండ చూసినట్లయితే మరి మార్కు సువార్త మరి పద్నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో చూసినట్లయితే ఇక్కడ మనకు నీళ్ల కుండ కనిపిస్తుంది. మరి ఆయన మీరు పట్టణంలోనికి వెళ్ళుడి, అక్కడ నీళ్ల కుండ మోయుచున్న ఒక మనుషుని మీ ఒక మనుషుడు మీకు ఎదురుపడును. మరి పులియని రొట్టెల పండుగ పండుగలో మొదటి దినము మరి పస్కా వధించినప్పుడు పస్కా మరి భుజించుటకు మరి మేము ఎక్కడికి వెళ్ళన వెళ్ళవలనని ఆయన శిష్యులు మరి ఆయనతో అన్నప్పుడు, మీరు పట్టణంలోనికి వెళ్ళండి, వెళ్ళినాక అక్కడ మీకు నీళ్లు మోయుచున్న ఒక వ్యక్తి మీకు కనిపిస్తాడు, ఆయనని వెంబడించమని చెప్తాడనమాట. అక్కడ ఆ యొక్క మరి వ్యక్తిని మరి వెంబడి వెళ్ళమని చెప్తున్నాడు అనమాట. ఆ యొక్క నీళ్ల కుండ మోయుచున్న వ్యక్తిని మరి వ్యక్తి మీకు దారి చూపించునని మరి ఆయన అక్కడ మరి కనిపిస్తుందనమాట. ఇక్కడ ఈ కుండ మరి ఏ విధంగా కనిపిస్తుందంటే ఈ నీళ్ల కుండ మరి శిష్యులకు దారి చూపించే కుండగా కనిపిస్తుంది. శిష్యులు పస్కాను భుజించుటకు వెళ్ళడానికి దారి చూపించే కుండగా మరి ఆయనే మరి నేనే మార్గమును సత్యమును జీవమునైయున్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన వాక్యము మరి మనకు మార్గాన్ని చూపిస్తుంది అనమాట. ఆయన వాక్యపు వెలుగులో మనల్ని, చీకటిలో ఉన్న మనల్ని ఆయన వెలుగులోనికి నడిపించే దేవుడు. ఇక్కడ ఆ కుండ ఏ విధంగా కనిపిస్తుందంటే దేవుని వాక్యముగా మరి దారి చూపించే కుండగా మరి ఇక్కడ ఆ యొక్క నీళ్ల కుండ మనకి కనిపిస్తుంది అనమాట.
మరి ఆరవదిగా చూసినట్లయితే నూనె కుండ. మరి రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం మరి రెండవ వచనంలో చూసినట్లయితే మనకి ఇక్కడ నూనె కుండ కనిపిస్తుందన్నమాట. ఈ నూనె కుండ ఏమిటంటే మరి ఒక స్త్రీ, ఒక విధవరాలు తన భర్త చనిపోయిన తర్వాత తన ఇద్దరు బిడ్డల్ని తన భర్త అప్పులు చేసి చనిపోతే మరి ఆ యొక్క అప్పు ఇచ్చిన వాళ్ళు తమ యొక్క బిడ్డల్ని ఇద్దరిని మరి వారికి ఆ అప్పు కింద దాసులుగా తీసుకువెళ్ళడానికి అని వస్తారనమాట. వచ్చినప్పుడు ఆ యొక్క విధవరాలు మరి ఎలీషా గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలీషా గారు అంటారు కదా, నేను నీకేమి చేయాలని కోరుచున్నావమ్మా అని అంటే మరి ఆ స్త్రీ మరి సాయం అడుగుతుందనమాట. అప్పుడు ఎలీషా గారు నీ ఇంటిలో ఏమి ఉన్నదమ్మా అని అడిగినప్పుడు మరి ఆ స్త్రీ మా ఇంటిలో నూనె కుండ మాత్రమే ఉన్నదని మరి చెప్తుందనమాట. అప్పుడు ఎలీషా గారు నీవు బయటికి పోయి మరి ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి మరి ఖాళీ ఎరువుకి మరి కా వట్టి పాత్రలు ఖాళీ పాత్రలు మరి తీసుకుని వచ్చి మరి నీ కుమారుల్ని లోపలికి మరి పోయి తలుపు వేసుకొని పాత్రలన్నిటిలో మరి నూనెతో మరి నింపమని చెప్తాడనమాట. చెప్పినప్పుడు మరి ఆ స్త్రీ మరి తన కుమారుని చెప్పి మరి బయటికి వెళ్ళి ఎరువుకి మరి ఇరుగు పొరుగు వారి దగ్గర ఖాళీ పాత్రలు తీసుకొచ్చి మరి తన కుమారుని లోపల పిలిచి మరి తలుపు వేసేసి రహస్యంగా మరి ఆ యొక్క నూనె కుండలో ఉన్న నూనె మిగతా ఖాళీ పాత్రలో నూనె పోసినప్పుడు మరి పాత్రలన్నీ మరి నిండిపోతుందన్నమాట. నిండిపోయినప్పుడు మరి ఆ స్త్రీ మరి పాత్రలన్నీ నిండిపోయినాయి అని మరి దైవజనునికి చెప్పినప్పుడు అప్పుడు దైవజనుడు అంటాడు కదా, ఆ యొక్క నూనెని అమ్మి మరి నీ యొక్క అప్పులను తీర్చుకొని మరి మీరు బ్రతుకుమని చెప్తాడనమాట ఎలీషా గారు. అప్పుడు ఆ స్త్రీ ఆ యొక్క నూనెను అమ్మి అప్పులన్నీ తీర్చుకుని తను బ్రతుకుతుందనమాట. మరి ఇక్కడ చూసినట్లయితే మరి నూనె కుండ దేనికి సాదృశ్యంగా ఉందంటే మరి దేవుని మరి పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. మరి దేవుని వాక్యమునకు ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. మరి మత్తయి సువార్త ఆరో అధ్యాయములో మరి చూసినట్లయితే ఆరో వచనంలో మరి చూసినట్లయితే ఆయన నీవు గదిలోనికి పోయి తలుపులు వేసుకుని ప్రార్థన చేయమంటున్నాడు. ప్ర ప్రార్థన చేసినప్పుడు ఆయన మరి దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ఏది కూడా కొదువ లేకుండా సమృద్ధిగా మరి చేసే దేవుడు అనమాట. దేవుని ప్రార్థన మన గదిలో మన ఇంటిలో ఉన్నట్లయితే దేవుడే మనతో ఉన్నట్లు, మన గదిలో ఉన్నట్లు, మన ఇంటిలో ఉన్నట్లు, మనతో ఉన్నట్టు, ఆయన ఉన్న ఇండ్లు కానీ గృహము కానీ మరి ఆయన ఉన్న జీవితము కానీ ఏది కూడా కొరతతో కానీ లేమితో కానీ మరి అప్పులతో కానీ సమస్యలతో కానీ ఉండదనమాట. ఎందుకంటే వారి జీవితంలో వారి గృహంలో దేవుడు నివసిస్తాడు కాబట్టి. ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మరి మనము దేవునితో మనము దేనితో నింపబడి ఉన్నాము? మరి మొదటి కుండలో చూసినట్లయితే మరి విషము మరి దాగి, మరి రెండవ కుండ చూసినట్లయితే మరి మడ్డి గల కుండ అనమాట, మానకుండ ఉండ మడ్డి కుండ, మరి మూడవ కుండ ఓటి కుండ, మరి నాలుగవ కుండ మరి పాపపు కుండ, మరి ఐదవ కుండ మరి నీళ్ల కుండ, ఆరవ కుండ నూనె కుండ. మరి ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో మరి నీ కుండలో మరి ఏమి నింపుకుంటున్నావు? నీ జీవితంలో నీ హృదయంలో ఏమి నింపుకున్నావు? దేనితో నింపుకొని మరి కుండ యొక్క మరి దేనితో నింపబడుతుందో దాని స్థానం మార్చబడుతుంది అన్నమాట. మరి కుండలో ఉన్న మరి దేనితో నింపబడుతుందో దాని యొక్క స్థానం, మరి నువ్వు దేనితో నింపబడి నీ స్థానం ఎక్కడ ఉన్నది? దేవుని మరి ఆత్మానుసారులు ఆత్మీయ విషయముల మీద మనసు నుంచుదురు, శరీరానుసారులు శరీర విషయముల మీద మన శరీర క్రియల మీద మనసు నుంచావా? మరి ఆత్మీయ విషయముల మీద మనసు నుంచావా? ఆత్మీయ విషయముల మీద మనసు నుంచి నీ హృదయం నుంచి ఆత్మీయతను మరి నువ్వు నింపుకున్నట్లయితే, ప్రార్థనను, దేవుని ఆత్మను, దేవుని వాక్యమును నువ్వు నింపుకున్నట్లయితే నీ కుండ పదిలపరచబడుతుంది, దేవునిలో పదిలపరచబడుతుంది. ఆయన మరి మా మొదటి స్థానాన్ని మరి జయించువాన్ని నా దేవునితో నేనును అతనితో నాతో మరి కలిసి భోజనం చేయుదుమని దేవుని వాక్యం సెలవిస్తుంది. జయించువానికి జీవవృక్ష ఫలములు భుజింపునిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని జయించువానికి దేవుని సింహాసనమందు ఆయన మరి కూర్చుండబెడతానని. మరి నీ హృదయంలో నింపబడి మరి దేనితో నింపబడి ఉంది? దేవుణ్ణి కలిగి ఉంటే ఖచ్చితంగా ఆయన స్థానము, ఆయన ఉండే స్థానములో, ఆయన ఉండే చోటులో ఖచ్చితంగా నీకు కూడా ఆయన స్థానాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. ఈ యొక్క మరి ఉదయకాల సమయంలో మరి దేవునితో, దేవుని వాక్యంతో నింపుకొని మనమందరము దేవునిలో మరి జీవిస్తూ ఆయన సన్నిధిలో ఆయన రాజ్యము కొరకు, ఆయన వచ్చు వరకు, ఆయన రాకడ వరకు, రాకడ పర్యంతరం వరకు మరి దేవుని వాక్యము కలిగి, దేవుని కలిగి మరి దేవునిలో మనము వాడబడుతూ దేవుని కొరకు ఎదురు చూద్దాము. దేవుడు ఈ కొద్ది మాటలు మీ అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.